హాయ్ అండి, అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు వీడియోలో నేను పోచంపల్లి నుంచి మేము నేను పర్టికులర్గా ఏమేమి కొనుక్కున్నాను ఏంటి అనేది మీకు ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. లాస్ట్ సండే తీసుకొని వచ్చాను అనమాట. ఈ సండే కుదిరింది నాకు వీడియో చేయడానికి. యాక్చువల్గా ఒక వీడియో షూట్ చేశానండి, కానీ అది నాకు మెక్ ఇడ ఇక్కడ వరకు తెగిపోయింది అనమాట. అందుకని చెప్పేసి మళ్ళీ షూట్ చేస్తున్నాను. ఆల్రెడీ చీరలు ఇప్పి పెట్టాను అనమాట, ఏమీ అనుకోవద్దు, మడతలు లేకుండా చూపిస్తున్నాను అని చెప్పి. సో ఏవైతే ఇప్పేసి పెట్టానో అలాగే నేను మీకు చూపిస్తున్నాను, ఏమీ అనుకోవద్దండి. ఫస్ట్ అయితే నేను టవల్స్తో స్టార్ట్ చేస్తాను. ఇగో టవల్స్ అయితే చాలా పెద్దగా ఉన్నాయండి, పెద్ద సైజ్ టవల్స్. ఇది నాకు ఒక్కొక్కటి హండ్రెడ్ రూపీస్ పడింది అనమాట. అన్ని లైట్ కలర్సే ఉన్నాయి, డార్క్ కలర్స్ ఏమీ లేవు. ఇది orange colour, orange and white. ఇది హండ్రెడ్ రూపీస్ పడింది. వీళ్ళే నేస్తారంటండి, ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఇవి కూడా. ఇది వచ్చేసి మల్టిపుల్ కలరు, కలర్ బాగుంది కదా, అన్ని కలర్స్ ఉన్నాయని ఇది తీసుకున్నాను అనమాట. ఇది కూడా వంద రూపాయలే. టర్కీ టవల్స్ లేవు, ఇది కాటన్ టవల్, ప్యూర్ కాటన్ అనమాట. వీళ్ళే నేస్తారంట. నెక్స్ట్ వచ్చేసి ఇదిగో ఇది ఒక టాప్ తీసుకున్నానండి. ఇది వచ్చి అనవసరంగా సెవెన్ హండ్రెడ్ పెట్టి తీసుకున్నానండి. నాకు మా అన్నయ్య ఐదు వందలు కడగాల్సింది అని అన్నాడు. ఇంగో ఇలా ఉందన్నమాట. హ్యాండ్స్ వచ్చేసి ఇగో ఇలా ఉన్నాయి, బొట్టు చేతుల్లాగా ఉన్నాయన్నమాట. బాగుంది. ఎలా ఉందంటే గౌను గౌన్ లాగా ఉందన్నమాట. చాలా బాగా నచ్చింది నాకు. మెటీరియల్ కూడా కాటన్, ఇలా జిగ్జాగ్ ఇలాగ వచ్చిందనమాట. వేసుకున్నప్పుడు చూపిస్తాను ఎలా ఉంది ఏంటి అనేది, కలర్ ఎలా ఉంది అనేది తప్పకుండా చెప్పండి. ఇదిగో ఇలా ఉందన్నమాట, బాగుంది. కాకపోతే ఇది సెవెన్ హండ్రెడ్కి తీసుకున్నాను. మా అన్నయ్య ఫైవ్ హండ్రెడ్కి అడగాల్సింది అని అన్నాడు అని చెప్పి అయ్యో అనుకున్నాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇది కంప్లీట్గా మడత ఊడిపోయిందండి, అసలు ఏమీ అనుకోవద్దు. ఆల్రెడీ ఒక వీడియో షూట్ చేశానని చెప్పాను కదా. ఇంగో చీర అయితే పైన ఇలా ఉంటుందండి, క్రీమ్ కలరు, కింద వచ్చేసి పర్పుల్ కలర్తో ఈ డిజైన్ ఉంటుంది అనమాట. నాకు ఈ కాంబినేషన్ అయితే చాలా బాగా నచ్చింది. ఇదిగో పళ్ళు వచ్చి ఇదిగో ప్లెయిన్ కలర్ వచ్చింది, ప్లెయిన్ పర్పుల్ కలర్ వచ్చిందనమాట. బార్డర్ వచ్చి ఇలా వచ్చింది. పళ్ళు అయితే ఈ డిజైన్ వచ్చిందనమాట. ఇదిగో పళ్ళు ఇలా వచ్చింది. అసలు ఈ చీర కలర్ కాంబినేషన్ అయితే చాలా చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. చూసిన వెంటనే పక్కన పెట్టేశాను. ఇది ఒక చీర, దీని మీద టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉంది, మనకి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఆఫ్ ఇచ్చారనమాట.
ఇది ఎంత పడింది, ఫోర్ సారీ దీని మీద ఫోర్ థౌజండ్ చేంజ్ ఉన్నట్టుంది, మనకి త్రీ థౌజండ్ చేంజ్కి వచ్చింది. నేను అది ఒకసారి బిల్లు చూసి చెప్తాను. ఏ చీర మీద అయినా కానీ మనకి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఆఫ్ వచ్చిందనమాట. ఈ చీర మీద ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉందండి, థర్టీ ఎయిట్ హండ్రెడ్కో థర్టీ సిక్స్ హండ్రెడ్కో వచ్చిందనమాట. ఇది సీకో చీర, ఇది వచ్చేసి సెమీ సీకో. ఇది black and ash colour, colour బాగుంది కదా అని చెప్పి తీసుకున్నాను. పళ్ళు వచ్చి ఇంగో ఇలా ఉంటుంది అనమాట. చీర అంతా వచ్చి ఇదిగో ఇలా ఉంటుంది అనమాట. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్, ఇదిగో ఈ ప్లెయిన్ కలర్ ఇలా ఉంటుంది అనమాట, హ్యాష్ కలరు. ఇది కూడా బాగుంది. టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉంది ఇది. ఇది మనకి సెవెంటీన్ హండ్రెడ్కి వచ్చింది. కడ్డీ బార్డర్ ఇచ్చారనమాట పైన కింద కూడా. పర్పుల్ కలర్ చీరకి కూడా అంతేనండి, పర్పుల్ కలర్ బార్డర్ వచ్చింది కదా, పెద్ద బార్డర్ వచ్చింది, ఎంత బార్డర్ వచ్చింది దీనికైతే బాగుంది అది కూడా. సో కలర్ కాంబినేషన్స్ ఎలా ఉన్నాయి అనేది తప్పకుండా చెప్పండి. ఇప్పుడైతే నాకు చాలా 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 నచ్చింది. పెద్ద పట్టు చీరలాగా ఉందండి అది కట్టుకుంటే, అంటే వేసుకున్నాను ఆల్రెడీ, అది అది వేసుకుంటే నాకు పెద్ద పట్టు చీర కట్టుకున్న ఫీలింగ్ వచ్చేసింది అనమాట. ఇప్పుడు ఇవన్నీ మడత పెడతాం చాలా పెద్ద పని అండి. ఇదిగో ఇదే అనమాట. మీరు ఆల్రెడీ ఒక వీడియో చూసుంటే కనుక మీకు తెలుస్తుంది. ఆల్రెడీ ఈ చీర జస్ట్ అలా వేసుకుని నేను ఒక ఫోటో కూడా పెట్టాను. మీకు నచ్చిందా నచ్చలేదా అనేది తప్పకుండా కమెంట్స్లో చెప్పండి. ఇదిగో ఇది మూడు మూడు బార్డర్స్ లాగా వచ్చిందనమాట. కింద కడ్డీ బార్డరు, మధ్యలో పోచంపల్లి డిజైను, మళ్ళీ పైన కడ్డీ బార్డరు. చీరకైతే ఇలాగ చెక్స్ లాగా వచ్చిందండి. మధ్య మధ్యలో yellow colour, orange colour plus లాగా అలా వచ్చిందనమాట. చీర అంతా ఇలా గడొచ్చింది. చాలా అంటే చాలా బాగుంది. ఈ చీర మీదేసుకుంటే కూడా పెద్ద పట్టు చీర కట్టుకున్న ఫీలింగ్ వచ్చేసింది అనమాట. పైన వచ్చేసి ఇలా సింపుల్గా కడ్డీ బార్డర్ ఇచ్చారు. పింక్ అండ్ బ్లూ కాంబినేషన్ అనమాట. బ్లూలో నాకు అసలు ఏమీ లేవు, నేను మ్యాక్సిమం అన్ని ఎల్లోలే తీసుకుంటాను నిజం చెప్పాలంటే. ఇదిగో ఇది పళ్ళు అనమాట. పళ్ళు అండ్ బ్లౌజ్ రెండు ఒకటేలాగున్నాయి. ఇంకా దీని మీద వర్క్ కూడా ఏం చేయించుకోక్కర్లేదు. బ్లౌజ్ కూడా హెవీగా వచ్చిందనమాట డిజైన్. పింక్ కలర్ బాగుంది, చాలా అంటే చాలా బాగుంది. బయటకాయ బయటికి ఇది కట్టుకుని చూపిస్తానండి. యాక్చువల్గా మా అన్నయ్య వాళ్ళ అబ్బాయిది రేపు ఆగస్ట్ సెవెంత్న పంచకట్ల ఫంక్షన్ ఉందన్నమాట. దానికోసం ఇవన్నీ తీసుకున్నాను. బేసిక్గా దానికోసం తీసుకున్నది ఇది ఒకటే, నేను అసలు తీసుకోకూడదని వెళ్ళాను, కానీ ఇది ఒకటి అంటగట్టించుకొని వచ్చిన అనమాట. పెద్దది, నాకే పదహారు వేలు బిల్ అయ్యిందండి. ఇది వచ్చేసి ఫోర్ ఫోర్టీన్ థౌజండ్ ఉన్నట్టుంది దీని మీద, కానీ ఇది మనకి ఎయిట్ థౌజండ్ సెవెన్ హండ్రెడ్కి వచ్చిందనమాట. చాలా బాగా నచ్చింది నాకు. డోరియాని కూడా, డోరియాను లెహేరియా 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 డిజైన్ కూడా చూపించారు, కానీ అది వేసుకుంటే అంత లుక్ రాలేదు. ఇది వేసుకుంటే మటుకి I feel నాకు పెద్ద పట్టు చీర కట్టేసుకున్నాను అనే ఫీలింగ్ వచ్చింది అనమాట. ఇంకా అందుకని చెప్పి ఇది తీసుకుందామని ఫిక్స్ అయిపోయి ఇంక ఇది తీసుకున్నాను అనమాట. మీకు ఏ చీర నచ్చింది? తక్కువ చీరలు ఆబ్వియస్గా కొంచెం నచ్చవు, కానీ బ్లాక్ కలర్ చీర నచ్చిందా, పర్పుల్ కలర్ చీర నచ్చిందా అనేది కంపల్సరీగా కమెంట్ చేయండి. అలాగే పెద్ద పట్టు చీర నచ్చిందా నచ్చలేదా అనేది కూడా చెప్పండి. ఈ ఈ పర్టికులర్ పట్టు చీర మీద అయితే బ్లౌజ్ డిజైన్ కూడా ఏమి వేయించుకోకర్లేదు, నార్మల్గా ఇలా కుట్టించేసుకోవచ్చు. నేను యాక్చువల్గా నాకు బ్లౌజెస్ ఎలా ఉండాలంటే, ఇక్కడ చూసారా కొంతమంది కుడితే ఇక్కడ ఇలా లూజ్గా వచ్చేస్తాయి. నాకు అసలు అలా లూజ్గా వస్తే ఇష్టం ఉండదండి, నాకు ఇలా ఉండాలన్నమాట. ఇలా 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 సింపుల్గా కనిపించాలి నాకు. మోరోవర్ ఇక్కడ వచ్చి నాకు కొంచెం వెడల్పుగా ఉండాలన్నమాట. ఇంత సన్నంగా ఎత్తారు కొంతమంది బద్దలాగా, నాకు అస్సలు ఇష్టం ఉండదు. అలాగా జారిపోతాయి అనే ఫీలింగ్ వచ్చేస్తుంది. కొంచెం ఇక్కడ వెడల్పుగా, ఇక్కడ సుంచు లేకుండా ఇలా నీట్గా ఉండాలి. క్రాస్ ఎక్కువ తీయాలన్నమాట. నేను చాలా పర్టికులర్గా చెప్తా ఉంటాను, నాకు నేను నేర్చుకున్నాను కాబట్టి కొంచెం కొంచెం నాకు తెలుసు అనమాట ఇవి. ఇంకొకటి ఏంటంటే నాకు ఇలా పెట్టాను, ఇలా పెట్టినప్పుడు చూసారా ఇక్కడ లూజ్గా వచ్చేస్తుంది. సజెషన్ ఇవ్వండి ఎవరైనా, ఇలా లూజ్గా రాకుండా ఉండాలంటే ఏం చేయాలో నాకు కూడా అర్థం కావట్లేదు. ఎవరికన్నా తెలిస్తే తప్పకుండా నాకు చెప్పండి. అంత లూజు లేదు, కాకపోతే ఇలా నుంచుంటుంది అనమాట. ఇంగో అలా నుంచోకుండా ఉండాలి బ్లౌజ్ అనేది, అప్పుడే బాగుంటుంది అని నా ఫీలింగ్. మీకు ఏ చీర నచ్చింది అనేది తప్పకుండా కమెంట్స్లో చెప్పండి. నేనైతే తీసుకున్నది ఈ షాప్లో, ఇది ఏ షాపు, వికాస్ హ్యాండ్లూమ్స్. వికాస్ హ్యాండ్లూమ్స్లో తీసుకున్నాము. వాళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ ఇవి. నేను కమ్యూనిటీ పోస్ట్లో వీళ్ళది పింగ్ చేస్తాను చూడండి, పేస్ట్ చేస్తాను. వీళ్ళ మన విజిటింగ్ కార్డు కూడా పెడతాను, ఈ సంచి కూడా ఫోటో తీసి అందులో పెడతాను కమ్యూనిటీ ట్యాబ్లో. మీకు ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా వెళ్ళి ఒకసారి చెక్ చేయండి. ఇక్కడైతే చాలా డిజైన్స్ ఉన్నాయి, చాలా వెరైటీస్ ఉన్నాయి, చాలా మోడల్స్ కూడా ఉన్నాయి. ఆల్రెడీ నేను షార్ట్స్లో కూడా పోస్ట్ చేస్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చింది అని అనుకుంటున్నానండి. నచ్చితే కనుక తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు బాయ్ అండి.